ఓకే, నా పేరు రమణమ్మ అండి. నేను తుని నుంచి వచ్చాను. నేను వెస్టీజ్ లోకి రాకముందు నేను ఒక డ్వాక్రా గ్రూప్ లో యానిమేటర్ గా వర్క్ చేసేదాన్ని. ఎంత అంటే నెలకు 350 రూపాయల నుంచి 2 సంవత్సరాల తర్వాత 500 రూపాయలు, ఇంకో 2 సంవత్సరాల తర్వాత 850 రూపాయలు, ఇంకో 2 సంవత్సరాల తర్వాత 1000 రూపాయలు. అప్పట్లో మానేసి వేరే డబ్బులు కట్టించే కంపెనీలో చేస్తానండి. ఆ కంపెనీ 10 ఇయర్స్. ఆ కంపెనీలో కూడా మా ఏరియా మొత్తం మీద నేనే టాప్ లేడీస్ లో. అయితే ఎంత టాప్ అయ్యానో అంతే కిందకి దిగిపోయానండి, కంపెనీ పోయింది. ఓకే, అయిపోయింది, నా జీవితం జీరోకి వస్తుంది. ఏం చేయాలో తోచలేని పరిస్థితి. చాలా మంది చనిపోయారు కూడా. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను ఎందుకు చనిపోవాలి, నేను ఎవరి డబ్బులు తినలేదు, అయితే కంపెనీ అయ్యింది, రేపు పొద్దున కంపెనీ డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటారు, నేనైతే బ్రతికిరాను కదా, నా పిల్లలకి నేను ఎందుకు అన్యాయం అయిపోవాలి అన్న ఆలోచనలో నేను ఏదన్నా దూరంగా వెళ్ళిపోవాలని ఆలోచించాను. ఆ రోజు నాకు అది చాలా గుర్తొస్తూ ఉంటది. మన గ్రేట్, మనందరి గాడ్గా భావించి మన రోజు పూజిస్తున్నటువంటి గ్రేట్ సునీల్ కుమార్ సాహు సార్కి నా పాదాలు వందనాలండి. ఆ సార్ ఒకటే మాట చెప్తారు, ఏంటి అంటే మీరు ఏది అనుకుంటే అది అవుద్ది, మీరు మంచి అనుకుంటే మంచి అవుద్ది, చెడు అనుకుంటే చెడు అవుద్ది అన్నది నాకు ఈ రోజు అర్థమైంది. అదే రోజు నేను దూరంగా వెళ్ళాలి అనుకున్న సందర్భంలో నాకు ఒక ఫ్రెండ్ ద్వారా ఒక మంచి మధ్యప్రదేశ్ వెళ్ళడానికి ఆపర్చునిటీ వచ్చింది. ఆ రోజు మా ఫ్రెండ్ కనిపించింది, ఏమైనా అవకాశం ఉందా, నేను జనాల మధ్య బ్రతకలేను, ప్రజెంట్ నేను దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. అనుకుంటే ఉంది, తాళ్ళరేవులో హిందీ నేర్పుతున్నారు 3 రోజులు, రేపటితో లాస్ట్ తీసుకోరు, ఇంకా టైం అయిపోయింది అక్కడ. అలాగే చెప్పగానే నేను మరుసటి రోజున డ్వాక్రా పుస్తకాలన్నీ పట్టుకుని వెళ్ళాను. అదే లాస్ట్ రోజు అక్కడ కూడా సెలెక్ట్ అయిపోయాను. 3 నెలలు ఆ నుంచి మొత్తం అన్ని కూడా హిందీ నేర్చుకున్నాను. అయితే నేర్చుకున్న తర్వాత ఆ క్షణంలో కూడా అందరూ చాలా ఇబ్బంది పడేవారు. ఎప్పటి నుంచి అంటే అసలు రాత్రి పడుకునేవారు కాదు చదవడానికి. నేను అస్సలు అలా చేసేదాన్ని కాదు. నేను ఏదైతే వరకు అంటే స్కూల్ ఏదైతే సెషన్ చెప్తారో ఆ సెషన్ టైంలో వినేదాన్ని, ఆ తర్వాత దాని గురించి పట్టించుకునేదాన్ని కాదు. వచ్చిందా మన అదృష్టం, రాలేదా ఇంకా అదృష్టం, ఏదో భగవంతుడు ఇంకా మంచి ఏదో చేస్తున్నాడు అని ఆలోచనలు పడి నేను నిజంగా 3 నెలలు ట్రైనింగ్ సక్సెస్ఫుల్ గా చేశాను. అలాగే ఆ 3 నెలల్లో నేను మధ్యప్రదేశ్ సెలెక్ట్ అయ్యాను, వెళ్ళాను, 4 సంవత్సరాలు చేశాను. నెలకి 50-60 వేల రూపాయలు నా అకౌంట్ లో పడేవి. అయితే చాలా డబ్బు వచ్చేది, 2 నెలలకు ఒక్కసారి పడేది, 1,00,000 రూపాయలు కనిపించేది. వాళ్ళు అనేవారు ఏంటంటే మీ మొహాలు ఎప్పుడన్నా 50,000 లక్షలు చూసారా అనేవారు మా బాసులు, అందులో చేస్తున్న బాస్. అయితే నేను అనుకున్నాను, నేనే ఫైనాన్స్ కంపెనీలో చేసేటప్పుడు డబ్బులు కట్టించే కంపెనీలో చేస్తాడు 50 అంటానికి 1,00,000 రూపాయలు కూడా చూసాను నేను నెలకి, 50,000 నాకు ఎక్కడ కనపడుతున్నాయి అనుకునేదాన్ని, మనసులో ఏమనేదాన్ని కాదు. ఈ 50,000 కూడా కనిపించలేదు. అప్పుడు కంపెనీ ఏంటంటే అక్కడ చేశాను, బాగానే చేశాను, కాకపోతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఏంటి అంటే సరిగ్గా టైంకి ఫుడ్ లేక నాకు ఎలాంటి ప్రాబ్లం అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది. అలాగే 4-5 అంతస్తులు పైకి ఎక్కి దిగడంతో మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వచ్చింది. దీనికి 4 సంవత్సరాలు మందులు వాడుతూ జాబ్ చేస్తూ సతమతం అవుతూ ఏం చేయాలో తోచలేని పరిస్థితిలో అలాగే ఉన్న సందర్భంలో 2 years నుంచి వెస్టీజ్ ఫాలో చేస్తున్నారు నన్ను ఒక మా అప్లైనర్ శ్రీనివాస్ సార్. అయితే నేను ఒకటి నాకు నచ్చింది అనుకోండి నేను ఎవరి మాట విన్ను, నాకు నచ్చలేదు అనుకోండి అసలు అది కూడా విన్నండి. అలా 2 సంవత్సరాలు ఫాలో చేస్తుంటే ఆ నెంబర్ బ్లాక్ లో పెట్టడం, నన్ను గ్రూప్ లో పెట్టడం, మళ్ళీ లెఫ్ట్ అయిపోవడం. ఏంటో నస అనుకుంటే ఒక రోజు ఇంటికి వచ్చారు, చెప్పారు. అప్పుడు మా పాప ఉంది, విన్నాను. ఇంకా నాకు మా అమ్మాయి చెప్పింది, నేను వాడండి, మీరు చెవిలో పువ్వు పెట్టద్దు, డాక్టర్స్ వల్ల తగ్గలేదు, నా మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గుతాయని చెప్తున్నారు, మీరు భోంచేసి వెళ్ళండి, ఇంకా అంతకు మించి నాతో మాట్లాడొద్దు సార్ ప్లీజ్ సార్ అంటే మా అమ్మాయి అన్నది, అమ్మ ఇవి మందులు కాదు, ఫుడ్ సప్లిమెంట్స్, ఇవి పోషకాలు, జిగురు తయారయ్యని చెప్పారు, నేను విన్నాను, నువ్వు వాడమ్మా. 4 సంవత్సరాలు నువ్వు పడుతున్న బాధను చూశాను నేను, అలాంటి బాధ నువ్వు పడకూడదు అని మా అమ్మాయి చెప్పడం వల్ల నేను విన్నానండి. విని వాడటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు మేడం చెప్పారు కదండి, 3 నెలల వరకు బెడ్ రెస్ట్ ఉండమని చెప్పిన డాక్టర్స్ నన్ను కూడా కాలే కింద పెట్టొద్దన్నారు, 2 లక్షలు తీసుకురమ్మన్నారు, ఆపరేషన్ పడుతుందన్నారు, లైఫ్ లో మటవేయొద్దన్నారు, చాలా చెప్పారండి నాకు మోకాళ్ళ నొప్పులకి. కానీ ఆ ప్రొడక్ట్ వాడటం వల్ల నేను ఈ రోజు 20 రోజుల్లో అసలు లావ్ అయిపోయిన కాళ్ళు సన్నంగా అయ్యి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అసలు ప్రొడక్ట్ చాలా దమ్ముందని అనిపించింది. ఎంత గొప్ప ప్రొడక్ట్ వాడి ఆ తర్వాత గ్యాస్ట్రిక్ యూజ్ చేశాను, నాకు బ్యాక్ పెయిన్ ఉండేది, దానికి కూడా గ్లూకోజమైన్ కాల్షియం కొలాజన్ యూజ్ చేశాను. నేను బండి నడిపేదాన్నండి, అంటే 200 కిలోమీటర్లైనా ఒకే రోజు డ్రైవ్ చేసి ఫీల్డ్ వర్క్ చేసేదాన్ని వెస్టీజ్ లో. అప్పుడు నాకు ఏం చెప్పారంటే మీరు లైఫ్ లాంగ్ బండి నడపొద్దని చెప్పారు. ఇదేంటి నన్ను బండి నడపొద్దు అంటున్నారు, నేనేం చేయాలో తోచలేని పరిస్థితిలో అప్పుడు మళ్ళీ గ్లూకోజమైన్ కాల్షియం కొలాజన్ యూజ్ చేశానండి. 50 అంటే చెప్తాను అమ్మరు, 15 రోజుల్లో మళ్ళీ నేను రిలాక్స్ అయ్యి అసలు బండి ఇప్పుడు కూడా నడుపుతానండి. నాకు ఎలాంటి బ్యాక్ పెయిన్ లేదు, బ్లడ్ తక్కువగా ఉండేది, లేడీస్ ప్రాబ్లం ఉండేది. అలాగే నాకు డ్వాక్రా సంఘాల్లో అరిసి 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 తలనొప్పి వచ్చిందండి. దానికి మన హెయిర్ ఆయిల్ రాసాను, స్పిరులినా వాడుతున్నాను. ఇంక ఇప్పటికీ కూడా నాకు తలనొప్పి అంటే ఏంటో తెలియదండి. అసలు నా వెస్టీజ్ లోకి రాకముందు టోటల్ గా నాకు అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి, అంటే జబ్బులు. వెస్టీజ్ లోకి వచ్చిన తర్వాత జబ్బులకు దూరంగా ఉండి డబ్బులకి దగ్గరగా ఉన్నానండి. అంటే ఎవరైనా సరే నాకు ఇది నచ్చింది, నేను 2 years Vestige join అయ్యాను, కానీ ప్రొడక్ట్ మాత్రమే యూజ్ చేశాను. మీటింగ్ వెళ్ళకపోవడం వల్ల నాకు ఏంటనేది తెలియలేదు. ఒక రోజు మా సారు మీటింగ్ రమ్మన్నారండి, రాత్రి 7 ఆ టైంలో రమ్మన్నారు. ఆ రోజు కూడా 5కి 4 కలిపి మెయిన్ ఆ రోజే నాకు అర్థమైంది. ఆ సార్ ఏదైతే చెప్పారో ఇందులో దమ్ముంది, హెల్త్ ఉంది, సెక్యూరిటీ ఉంది, లైఫ్ కాదండి లైఫ్ స్టైల్ ఉంది అని చెప్పారండి. ఆ చెప్పేటప్పుడు నేను నాకు ఏదైనా సరే ఎవరైనా మీటింగ్ చెప్పేటప్పుడు వాళ్ళ కళ్ళ వైపే చూస్తాను. నేను మీటింగ్ చెప్పిన వాళ్ళ నా కళ్ళ వైపే చూడమంటాను, నేను చెప్పిన వైపే చూడమంటాను. అటు ఇటు చూస్తే అసలు నాకు చెప్పాలనిపించదు. అలా ఆ చెప్పినటువంటి ఆ ఫేస్ రీడింగ్ ఇప్పటికీ నా కళ్ళ ముందు కనబడుతుందండి. అప్పుడు చెప్పినటువంటి లీడర్, ఇందులో డబ్బు ఉంది కదా, ఎందుకు నేను డబ్బు లేని చోట వెంటబడుతావు, నేనేదో ప్రకృతి వ్యవసాయం అంటూ సిఆర్పిగా పాడేలో చేస్తున్నాను, అదేదో ఇందులో చేసుకోవచ్చు అని జాబ్ పక్కన పెట్టేసి వెస్టీజ్ ఫుల్ టైం చేస్తానండి. చేయడం స్టార్ట్ చేసిన 2 నెలల్లో బ్రాంజ్ డైరెక్టర్ 10,000 పీవీతో చేసుకున్నాను. అలాగే సిల్వర్ అయ్యాను, గోల్డ్ అయ్యాను, కరోనాలో స్టార్ అయ్యానండి. స్టార్ అయ్యి కార్ మిస్ డిజైర్ కారు. అంటే చూడండి, అసలు నిజంగా అలాంటి కారు ఓపెనింగ్ కూడా చాలా గ్రాండ్ గా మా యొక్క అసలు స్టార్ అవ్వడానికి నన్ను ప్రతి మీటింగ్ కి సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించినటువంటి మా గ్రేట్ నన్ను తీసుకురొచ్చిన వాళ్ళు శ్రీనివాస్ సార్ అండి. కానీ ఆయన అయితే ఆయన పర్సనల్ ప్రాబ్లంతో ఆగారు ప్రజెంట్. కానీ నన్ను ఇంతవరకు నడిపించింది మా గ్రేట్ డాక్టర్ దొరబాబు గారు, రవికృష్ణ గారు అండి. వాళ్ళిద్దరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారండి. స్టార్ అయ్యి కారు తీసుకున్నాను. కార్ ఓపెనింగ్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. అయితే నేను చేసినటువంటి ప్లస్ పాయింట్ ఏంటి అంటే, నేను ఏదైతే 6 లెగ్గులు వేసుకోవాలో అందులో ఫస్ట్ లెగ్ మా అమ్మాయిదే వేసుకున్నానండి. అప్పుడు మా పాప బీటెక్ చదువుతుందండి, దేవి, మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఫస్ట్ లెగ్ వేసుకున్నాను, రెండో లెగ్ వచ్చి మా అబ్బాయి వేసుకున్నానండి, మూడో లెగ్ వచ్చి మా వదిన వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఇంకొక ముగ్గురు వ్యక్తులు చేశానంటే అలా ఆరుగురిని వేసాను. మా పాప వచ్చి నన్ను స్టార్ట్ చేసిందండి. మా బాబు వచ్చి డైమండ్ అయ్యాను. అంటే చూడండి, మా పాప ఈ రోజు స్టార్ డైరెక్టర్ అయ్యి 40,000 తీసుకుంటుందండి. అలాగే మా బాబు వచ్చి సిల్వర్ గా ఒక ఎల్ఓబి వచ్చేస్తుందండి. ఎల్ఓబి వస్తుంది కదా, సైడ్ వాల్యూమ్ 2,100 పీవీ చేసుకుంటే బాబు కూడా 25 నుంచి 30 వేల రూపాయల ఆదాయం వస్తుందని ఈ నెల పోయిన నెలలోనే మా బాబు కూడా సిల్వర్ క్వాలిఫై అయ్యాడు. అంటే చూడండి, మా బాబుకు ఒక 20 నుంచి 25 వేలు మా బాబుకి, మా పాపకు ఒక 40,000, నాకు నెలకి నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 99,482 రూపాయలండి. అంటే చూడండి, ఇంచుమించుగా 1,60,000 రూపాయల పైన మా ఇంట్లోనే మేము మా పిల్లలు చదువుతూ, మా పాప బీటెక్ కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా చదువుతో పనిలేదు. మా బాబు కూడా ఎంబీఏ చేస్తున్నారు ఇప్పుడు ఆదిత్యలో, కాకినాడ. చదువుతూ పార్ట్ టైం గా ఏదైతే సండే సాటర్డే లీవ్స్ ఉంటాయో అది మీ ఫ్రెండ్స్ సర్కిల్ అందరికీ మా పాప రాత్రి ఒకటే మాట చెప్పింది, నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కనుక నువ్వు వెస్టీజ్ చెప్పకపోతే నువ్వు చాలా తప్పు చేసిన వాడు అవుతావు. ఎందుకు అంటే ఇందులో హెల్త్ ఉంది, ఇందులో జబ్బులు రాకుండా కాపాడుకునే అద్భుతమైన సప్లిమెంట్స్ మనకి. నీకు తెలిసి కూడా నీ ఫ్యామిలీని కాపాడుకుంటున్నావు కానీ నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీని కాపాడలేకపోతున్నావు అంటే మంచి చేయకపోయినా పర్లేదు, మంచి విషయం చెప్పకపోతే తప్పు చేసినట్టే. కాబట్టి అందరికీ చెప్పు అని మా పాప రాత్రి గట్టిగా చెప్పడంతో మా అబ్బాయి నిర్ణయం తీసుకొని, అమ్మ ఈసారి నువ్వు నేను కలిపి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తాము అందరికీ, చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని ఒక నిర్ణయానికి వచ్చాడండి. నిజంగా చెప్పాలంటే నేను తునిలో మీటింగ్ జరిగింది కదండి, తుని మీటింగ్ కి మన శరవణ్ సార్ వచ్చారు. చాలా అద్భుతంగా మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్ కి నా లీడర్స్ అందరూ వచ్చారండి. ఇక్కడ రాజమండ్రిలో ఒక గ్రేట్ అంటే మీరు అనుకోవచ్చు ఏంటి నన్ను స్టార్ అయిన లీడరు లేరు, స్టార్ డైరెక్టర్ చేసిన లీడర్ లేరు, డైమండ్ డైరెక్టర్ చేసిన లీడర్ లేరు, వీళ్ళందరూ ఆగిపోతున్నారు అనుకుంటారు. ఆగిపోతున్నారంటే వాళ్ళకి అవసరం అనుకుంటే వస్తారండి. వాళ్ళు డౌన్ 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 ఎవరైతే ఉన్నారో మనం ఫోన్ చేస్తే మనం లిఫ్ట్ చేస్తారో వాళ్ళని పట్టుకోండి. వాళ్ళ కస్టమర్ గా ఉన్నా పర్వాలేదు, లేదా ఇలాంటి మీటింగ్లకు ఆ కస్టమర్ ని ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఉండే లీడర్షిప్ క్వాలిటీస్ బయటకు వచ్చి వాళ్ళు కూడా బిజినెస్ చేయొచ్చు.